మావోయిస్టులతో సంబంధాలు తెంచుకోండి, లేకపోతే ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదంటూ తెలంగాణ రాజకీయ నేతలకు బిగ్ వార్నింగ్ ఇచ్చారు కేంద్ర మంత్రి బండి సంజయ్. దేశ అంతర్గత భద్రత విషయంలో కేంద్రం వెనక్కి తగ్గదని వార్నింగ్ ఇచ్చారు బండి సంజయ్. దేశ వ్యతిరేక కార్యకలాపాలపై కేంద్రం ఉక్కుపాదం మోపుతుందన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఉగ్రవాదం, మావోయిజాన్ని కూకటి వేళ్లతో తొలగించే పనిలో కేంద్రం నిమగ్నమైందన్నారు. ఉగ్రవాదుల నెట్వర్క్ ని ధ్వంసం చేస్తున్నామన్నారు. అదే సమయంలో మావోయిస్టులకు మద్దతిస్తున్న తెలంగాణ నేతలకు వార్నింగ్ ఇచ్చారు బండి సంజయ్. మావోయిస్టులతో సంబంధాలను తెంచుకోవాలని సూచించారు. లేకపోతే మీ బండారం బయటపెడతామంటూ హెచ్చరించారు. మావోయిస్టులకు మద్దతిచ్చే నేతల విషయంలో ఎంతటి పెద్దవారున్నా ఉపేక్షించబోమన్నారు కేంద్ర మంత్రి. మావోయిస్టులకు మద్దతిచ్చే రాజకీయ నేతలపై కేంద్ర సంస్థలు కఠిన చర్యలు తీసుకోబోతున్నాయన్నారు కేంద్ర మంత్రి సంజయ్. దేశ అంతర్గత భద్రతా విషయాల్లో తప్పువైపు నిలబడే నేతలు కూలిపోతారన్నారు సంజయ్. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి నక్సలిజం ఉండదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మూడు రోజుల్లో మూడు వందల మందికి పైగా మావోయిస్టులు లొంగిపోయారన్నారు. దీంతో మావోయిస్టుల ప్రభావిత ప్రాంతాలు చీకటి నుంచి వెలుగువైపు అడుగులు వేస్తూ ఉండడం చాలా సంతోషించదగ్గ విషయం అన్నారాయన.